హాయ్, హలో, నమస్తే అందరికీ. ఈరోజు మన ఛానల్లో అరటికాయలతో కర్రీ అనేది ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫుల్ వీడియో వాచ్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. రెసిపీ అనేది చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి టేస్ట్ అనేది ఎలా ఉందో చూపించండి. అండ్ తప్పకుండా పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా అండ్ చాలా హ్యాపీగా ఫుడ్ అనేది ఎంజాయ్ చేస్తారు. నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల నాకు ఎంతో నా వీడియోస్ మరెందరికో రీచ్ అవుతుంది. కాబట్టి లైక్ చేయడం మర్చిపోకండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. అరటికాయల్ని వాటర్లో ఉడకబెట్టుకొని వాటి తొక్కంతా తీసుకొని ముందుగా ఆయిల్ అనేది వేడి చేసుకుందాము. అందులో జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు వేసుకొని పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకొని ఆనియన్స్ కూడా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నేను వేసాను, క్లిప్ అనేది మిస్ అయింది. మీరు కూడా తప్పకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ ఇది వేగిపోయిన తర్వాత కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకుందాము. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత అరటికాయలు ఇందాక మనం ఉడకబెట్టుకొని కట్ చేసుకున్నాం కదా, ఆ అరటికాయలను అనేది ఇందులో యాడ్ చేసుకుందాము. అండ్ ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఇలా కర్రీ లాగైనా బాగుంటుంది, లేదంటే ఇలాగే ఉడకబెట్టుకొని మనము చిప్స్ లాగా సన్నగా కట్ చేసుకొని చిప్స్ లాగా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. పప్పులోకి అంచుకు చాలా కర్రీ అయినా బాగుంటుంది అండ్ చిప్స్ లాగా వేయించుకున్నా చాలా బాగుంటుంది. అండ్ కారం మీ టేస్ట్కి సరిపడా కారం, ఉప్పు అండ్ టమాటా కూడా ఒక పెద్ద సైజ్ టమాటా అనేది కట్ చేసుకొని ఇక్కడ నేను వేసుకున్నాను. మగ్గిపోయిన తర్వాత కొత్తిమీర కొంచెం మసాలా వేసుకున్నామంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. అండ్ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.